లో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తల్లులందరికీ గమనిక, ఏదైతే గతంలో మనం చూసుకుంటే అమ్మ ఒడి పథకానికి సంబంధించి అయితే ఉండేది కదా. అమ్మ ఒడి పథకానికి సంబంధించి ఇప్పుడు talliki vandanam అనే పథకం పేరుతో టీడీపీ ప్రభుత్వం అయితే తీసుకొస్తుంది. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి ఏడాదికి 15,000 రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే గతంలో ఉన్న జగనన్న అమ్మఒడి పథకానికి బదులుగా ఈ talliki vandanam పథకాన్ని అయితే తీసుకొస్తూ ఉన్నారు టీడీపీ వారు. అయితే గత పథకంలో మనం చూసుకున్నట్లయితే గత పథకంలో 13,000 రూపాయలు చేతికిచ్చి 2,000 రూపాయలు అయితే టాయిలెట్ స్కూల్ మెయింటెనెన్స్ అని చెప్పేసి ఫండ్ అని చెప్పి తీసుకునేవారు అనమాట. అది కూడా ఒకరికి మాత్రమే ఇవ్వడం అయితే జరిగేది గతంలోని. ఇప్పుడు మారిన ప్రభుత్వం అని చూసుకుంటే ఈ అమ్మఒడి పథకంలో కీలక మార్పులు అయితే చేయబోతూ ఉందన్నమాట. అమ్మఒడి పథకానికి సంబంధించి గతంలో మనకి కొన్ని షరతులు అయితే ఉండేవి. ఆ షరతులు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా విద్యార్థికి ఖచ్చితంగా 75% హాజరైతే ఉండాలని చెప్పేసి పెట్టడం అయితే జరిగింది. ఆ ఒక్క కండిషన్ అయితే ఉండేది. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎలాగూ సో స్కూల్లో చదివితే అటు ప్రైవేట్ స్కూల్ అన్నా కావచ్చు, గవర్నమెంట్ స్కూల్ అన్నా కావచ్చు, అందరికీ కూడా అర్హత అయితే కల్పించడం అయితే జరిగింది. అయితే ఏదైతే ఎన్నికల ముందు మేనిఫెస్టో విడుదల చేసి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు గారు ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకంలో, మహాశక్తి పథకంలో భాగంగా అమ్మఒడి పథకాన్ని talliki vandanam పేరుతో అమలు చేస్తామని చెప్పారు. రాష్ట్రంలో విద్యార్థులందరికీ కూడా ఎంతమంది ఉంటే అంతమందికి, ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా అమ్మఒడి అనే పథకాన్ని talliki vandanam పేరుతో ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అయితే ఇస్తామని, అది కూడా ఇలాగా 1000 రూపాయలు 2,000 రూపాయలు దేనికి కూడా కట్ చేసుకోమని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఇప్పుడు ఈ పథకానికి సో టీడీపీ ప్రభుత్వం కూడా కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకురావాలని చెప్పేసి భావిస్తూ ఉన్నదనమాట. సో ఎప్పటిలాగే విద్యార్థుల హాజరుకు సంబంధించి ఖచ్చితంగా 75% హాజరైతే ఉండాలని చెప్పేసి వీరు కూడా చెప్తున్నారు. అయితే దీంతో పాటు వీరు మరొక దీనికి సంబంధించి కొత్త రూల్ అయితే పెట్టబోతున్నారు. అదేంటంటే అసలు అమ్మఒడి అనే పథకాన్ని ఎక్కువ మందికి అయితే ఇస్తున్నాం కాబట్టి ఓన్లీ ప్రభుత్వ పాఠశాలలో ఉన్న వారికి ఇస్తే ఎలా ఉంటుంది అనేది అయితే ఆలోచన అయితే చేస్తూ ఉన్నారన్నమాట వీరు. దీనికి సంబంధించి ప్రభుత్వ పాఠశాలలో ఎంతమంది ఉన్నారు, ప్రైవేట్ పాఠశాలలో ఎంతమంది ఉన్నారు అనే వివరాలు కూడా సేకరించడం అయితే జరుగుతుంది. అలాగే దీంతో పాటు చూసుకున్నట్లయితే గతంలో రేషన్ కార్డు ఉన్న వారిని ప్రామాణికంగా తీసుకోవడం అయితే జరిగింది. అయితే ఈసారి రేషన్ కార్డు కొంతమంది చూసుకున్నట్లయితే రేషన్ కార్డుకి సంబంధించి కూడా చాలామంది కరెంటు బిల్లు ఎక్కువ వాడారను ఇలానే కొన్ని కారణాలతో రేషన్ కార్డులు కూడా రద్దు అవడం అయితే జరిగింది. కొంతమందికి అమ్మఒడి పథకం కూడా ఆగిపోయిందనమాట. సో వారికి సంబంధించి వివరాలు కూడా సేకరిస్తూ ఉన్నారు. అసలు వారికి అయితే ఎందుకు ఆగిపోయింది ఏంటి అనేది మొత్తం వివరాలను కూడా సేకరిస్తున్నారన్నమాట. సో వారికి కూడా అర్హత ఉన్నట్లయితే వారికి కూడా ఈ పథకానికి అయితే తీసుకురావాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. సో మొత్తం మీద వీరు ఏం చేస్తున్నారంటే అతి భయంకరమైన రూల్స్ ఏం పెట్టట్లేదు. అసలు అమ్మఒడి talliki vandanam అనే పథకాన్ని ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రైవేట్ విద్యార్థులకు ఇవ్వకుండా ఉంటే ఎలా ఉంటుంది అనేది అయితే ఒక సూత్రప్రాయంగా వీరైతే భావించడం జరిగింది. కానీ మ్యాక్సిమం అందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా వీరు కూడా పెద్దగా కొత్త రూల్స్ అయితే తీసుకురారు, ఉన్న రూల్స్ని కంటిన్యూ చేసే అవకాశం ఉంది. కాకపోతే 3 నుంచి 4 మార్పులు అయితే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇది మనకి talliki vandanam పేరుతో విద్యార్థులకి ఇచ్చే పథకానికి సంబంధించిన డీటెయిల్స్. ఈ పథకానికి సంబంధించి ఎప్పటి నుంచి అమలు కాబోతుంది ఏంటనేది ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.